ఈ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం ఇప్పుడే సంప్రదించండి అందరికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ అధ్యక్షులు రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ఈరోజు కందుకూరు కాన్స్టెన్సీ ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేయడం జరిగింది కాన్స్టెన్సీ నలుగు మూలల నుంచి ప్రజలందరూ కూడా జగన్ అభిమానులు రాష్ట్ర అభిమానులు మహేంద్ర గారి అభిమానులు అందరూ కూడా నలభై వేలకు పైచులకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నుంచి ర్యాలీగా వచ్చేసేస్తే స్వచ్ఛందంగా ముఖ్యమంత్రి గారు పంపించారు మా జగన్ పంపించాడు మా అభ్యర్థిని గెలిపించుకోవాలని చెప్పి ఈరోజు నలభై వేల మంది ర్యాలీకి రావటం చాలా సంతోషదాయకం ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన ప్రజలందరూ కూడా బాగుంది సంక్షేమ పాలన అందింది జగన్ రుణం తీసుకోవాలని చెప్పి ఈరోజు భారీ ర్యాలీ కూడా నాలుగు జనాలు రావటం స్వచ్ఛందంగా రావటం వాళ్ళందరూ కూడా చాలా ఆనందాన్ని ఇచ్చింది లోపలంతా కూడా సమయంగా అన్ని కూడా కూడా సర్మిట్ చేయటం సంతోషంగా సర్మిషన్ అయిపోయింది మాకు నమ్మకం ఉంది కందుకూరు కాన్స్టిట్యున్సీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వశం కాబోతుంది భారీ మెజార్టీతోనే దాని నిదర్శనం ఈరోజు భారీ ర్యాలీ అయింది సేనులందరూ కూడా ఏకతాటి మీదకి వచ్చి అన్ని పంచాయతీల నుంచి స్వచ్ఛందంగా ప్రజలు రావడం ఎంతో ఆనందంగా ఉంది ముఖ్యమంత్రిగా రుణం తీర్చుకోవాలి ఐదు సంవత్సరాల కాలంలో మా జీవితాలు వెలుగు తీసుకొచ్చాడు సంక్షేమ పాలన వల్ల మాకంతో వేడి అని చెప్పి మహిళలు అందరూ కూడా చూశాను సగం శాతం ఫిఫ్టీ పర్సెంట్ అబోవ్ మహిళలు ఇంత ఎంత వేడి నలభై నాలుగు డిగ్రీల పైసలు వేడి ఉంది అంత వేడి కూడా తట్టుకొని ఉదయం పదకొండు గంటల నుంచి ఇందాక వన్ థర్టీ దాకా రోడ్డు మీద రావడం నిజంగా అది వాళ్ళలో ఉన్న గెలిపించాలన్న ఒక నమ్మకం నాకు కలిగింది వాళ్ళే గెలిపిస్తున్నారు ఎందుకంటే ఇంత మనుడి అందరూ లెక్క చేయకుండా మహిళలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ నుంచి ఆర్డీఓ కార్డు సబ్ కార్డు కారణం నిజంగా చాలా గొప్పతనం ఎందుకంటే మీ ఎండలు చూస్తే మామూలుగా మనమే నాలుగు రోజులు బయటకేస్తే ఎన్నికలు వెళ్ళిపోతున్నాం ఎక్కడ కూడా ఒక ఎక్కి జారిపోకుండా నలభై వేల మంది రావడం ఇక్కడికి నిజంగా గెలుపు కదే నాంద ముఖ్యంగా కందుకూరు కాన్సెన్సీ రేపు మే పదమూడు తారీఖు నలభై ఎలక్షన్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇరవై వేల పైసలు విజయార్థి మేము గెలుచుకోబోతున్నాం నెల్లూరు పార్లమెంటు ఎంపీ అభ్యర్థి విజయసాయి కూడా ఈ ర్యాలీలో పాల్గొన్నారు వారిని కూడా అభిమానులు అందరూ కూడా ఎమ్మెల్యే అభ్యర్థి నాకు ఎంపీ అభ్యర్థి వైసీపీని కూడా మేము సపోర్ట్ చేస్తున్నాం ఆయన్ని కూడా ఆయన్ను కూడా మేము గెలిపించుకుంటున్నాం ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే స్థానిక శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు స్థానిక ఎమ్మెల్యే మహేందర్డ్డి గారు కూడా ఈ ర్యాలీలో పాల్గొనడం నిజంగా ఆనందం ఎందుకంటే ఆయన ఈ ఈ కాన్స్టెన్సీకి ఎంతో మేలు చేశారు ఎంతో అభివృద్ధి చేశారు వారు కూడా నా గెలుపు కోసం ఈరోజు ర్యాలీలో మా రథ ఎక్కడం కూడా నిజంగా మాకు చాలా ఆనందంగా ఉంది వారికి విజయసాయి రెడ్డి గారికి ఎంతో రోడ్డుకుంటాను ముఖ్యంగా మహేందర్ రెడ్డి గారికి ఈరోజు ర్యాలీలో పాల్గొంటున్న వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటాను